రోగాన్ని చూస్తున్నాం కదా. మనం ఏమి అబ్జర్వ్ చేస్తున్నాం, మనం ఏం గమనిస్తున్నాం? ఆ యొక్క వ్యక్తికి ఉన్నటువంటి ఆ యొక్క జబ్బుని మనం గమనిస్తున్నాం. క్రీస్తు అయినటువంటి ప్రభువు ఆయనని ఆ యొక్క జబ్బుతో పాటు ఆయనని క్షమించేశాడు. ఏమి క్షమించేశాడు ఆయనని? ముందు వచనం ఉంది చూడండి. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను కదా. ఆయన ఆ యొక్క వ్యాధితో పాటు ఆయనని తన యొక్క పాపములను క్షమించేశాడు కదా. అంటే డబల్ బోనస్, వ్యాధితో పాటు పాప క్షమాపణ కలిగింది ఆయనకు కదా. మళ్ళీ ఆయన పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను. మనం గడిచిన వచనంలో చూస్తే ఏముంది? ఈయనకు అంత అధికారం కలదు కదా. చూడండి, రెండవ వచనం చూడండి. ఇదిగో, జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడుగా, ఏం క్షమించబడి ఉన్నాయి? నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని పక్షవాయువు గలవానితో చెప్పెను కదా. ఆయన ఆ యొక్క తనకున్నటువంటి రోగముతో సహా ఆ యొక్క పాపములు క్షమించేశాడు. మరి మనం క్షమిస్తామా? మనం ఉన్నటువంటి ఇంట్లో కదా, బద్ధ శత్రువుల కంటే ఎక్కువ ఉంటారు కదా.
అందుకే దేవుడు మనం జీవించినంత కాలము ఒకరిని ఒకరము క్షమాపణ కలిగి ఉండాలని సెలవిస్తున్నాడు. ఆ పక్ష స్వస్థతతో సహా ఆయనను తన యొక్క పాపములను క్షమించాలి. ఈనాడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి కదా మన సంఘాలకి, మన యొక్క మందిరాలకు వస్తూ ఉంటాము, వింటా ఉంటాము, వెళ్ళిపోతాము. మరి మనం ఉంటున్నటువంటి మన పరిసరాలు కావచ్చు కదా, బంధువులు, బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, క్షమిస్తామా? రక్త సంబంధికులను కావచ్చు, క్షమిస్తామా? క్షమించం. ఏమంటాము? అది అదే, ఇది ఇదే కదా. ఈ మందిరం దాటేంత వరకే మనం, తర్వాత అది అదే, ఇది ఇదే. ఆ యొక్క పాపము అట్లనే ఉండిపోతుంది, తీరకపోతుంది. లూకా సువార్త 16వ అధ్యాయము. మరి యొక్క పాపము క్షమించకపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము కదా? ఇక్కడ చూసినట్లయితే మరి క్రీస్తు అయినటువంటి ప్రభువు క్షమించమంటున్నాడు. క్షమించని పక్షంలో మనం అవతలి వారిని మనం క్షమించని పక్షంలో మన యొక్క స్థితి ఏంటి, మన యొక్క పరిస్థితి ఏంటి, మన యొక్క గతి ఏంటి కదా. మొదట క్షమించమంటున్నాడు. రెండవదిగా క్షమించని ఎడల దాని యొక్క విపత్తు, దాని యొక్క పర్యవసానము ఎలా ఉంటుందో దేవుడు మనకు ఒక వచనంలో తెలియజేస్తున్నాడు. చదవడమా మరోసారి? ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలు సన్నపు నార ప్రతిదినము బహుగా సుఖపడుచుండు వాడు కదా. చదవండి, కండిషన్.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి, అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన కోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొని కొనుక్కోబడెను కదా. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా. పేరు రాయబడిందా? రాసిందా చూడండి, సరిగ్గా రాసిందా చూడండి.